శ్రీ మద్దాలి శ్రీనివాస్ గారు.
సభకు నమస్కారము. తండ్రికి లేని మీసములు తల్లికి వచ్చెను కూతురేడ్వగన్.
తండ్రికి లేని మీసములు తల్లికి వచ్చెను కూతురేడ్వగన్.
ఉండవలసిన తండ్రికి మీసాలు లేవు, తల్లికే మీసాలు వచ్చినాయి. సరే వాళ్ళ సవాళ్ళు చేస్తారనుకో, మధ్యలో కూతురు ఆవిడ ఎందుకురా?
గుం నేను బాలుడినే కదా అందుకని. గుండ్రని మోముపై, గుండ్రని మోముపై తండ్రి, తండ్రికి మీసాలు వచ్చినాయి కాబట్టి ఇక్కడ గుండ్రని మోము అనేది తెచ్చుకోవాల్సి వచ్చింది తప్పలా.
ఏం చేస్తారు? డ్రాప్ రాత కోసం తప్పలేదుగా.
గుండ్రని మోముపై ఆమె ఆమెది ఆమెది రౌండ్ ఫేస్.
ఆ తండ్రి కదండి, తండ్రి కదా, పెద్ద బిడ్డలు పెట్టారే.
గుండ్రని మోముపై కూరిమి మీరగ, ఎంతో ప్రేమతో వస్తున్నాయట అవి. గుండ్రని మోముపై సతికి కూరిమి మీరగ పెద్ద పెట్టుగా తీండ్రమునైన వేగమున,
ఊరిమి మీరగా తీండ్రములైన వేగమును,
తీండ్రమునైన వేగమున
పెద్ద పెద్ద మీసాలు, అటు వీరప్పన్ లాంటి టేకు తీసుకొస్తాడు.
తెచ్చి ధరించిన ఎట్టుల, ఏదో పెట్టుకున్నట్లుగా పెట్టుడు మీసాలాగా తెచ్చి తెచ్చి ధరించిన ఎట్టుల తీండ్రమునైన వేగమున తెచ్చి ధరించిన ఎట్టుల
అబ్బో, తెచ్చి ధరించి తెచ్చి ధరించిన ఎట్టుల.
గుండ్రని మోముపై సతికి,
ఒకసారి చూసుకోండి మొదటి నుంచి.
గుండ్రని మోముపై సతికి కూరిమి మీరగ పెద్ద పెట్టుగా తీండ్రమునైన వేగమున తెచ్చి ధరించిన ఎట్లు, తెచ్చి ధరించిన ఎట్లు కేశవా.
గుండ్రని రెండు నెలలు అయిపోయినాయా?
ఇంకేం చేస్తాం, ఆయనకు చెప్పుకోవాల్సిందే.
అక్కడ కూడా కేశవుడే మళ్ళా.
తండ్రికి లేని మీసములు
తండ్రికి లేని మీసములు తల్లికి
తల్లికి వచ్చెను కూతురేడ్వగన్.
కూతురు అడ్వగన్.
విచిత్రమైన సమస్య,
ఎక్కడైనా తండ్రికి మీసాలు ఉంటే తల్లికి ఉండవు. ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో విచిత్రంగా వాళ్ళ నాన్నకి మీసాలు వాళ్ళ అమ్మకి మీసాలు ఉన్నాయి. తండ్రికి ఉండవలసిన మీసాలు తల్లికి ఉండటం చూచిన కూతురు ఏడుతున్నది.
ఏడుస్తుంది.
ఎందుకో చెప్పండి? వంశపారంపర్యంగా మా అమ్మాయి నాకు కూడా వస్తాయో.
మూడో పాదం. వాండ్రు వాండ్రును వీండ్రు, ఈ డ్రకార ప్రాసకు వచ్చిన తిప్పలు.
అదేగా మరి
వాండ్రును వీండ్రు గేలిగొన, వాండ్రును వీండ్రు గేలిగొన బంధువులెల్లరూ నవ్వుచుండగా.
వాళ్ళు వీళ్ళు
వాండ్రును వీండ్రును అంటే ఇంటి పక్కలోళ్ళు, ఆ పక్కోళ్ళు ఈ పక్కోళ్ళు గేలు చేస్తున్నారు, బంధువులు వచ్చి నవ్వుతున్నారు. వాండ్రును వీండ్రును గేలిగొన, వాండ్రును వీండ్రు గేలిగొన బంధువులెల్లరూ నవ్వుచుండగా తండ్రికి లేని మీసములు తల్లికి వచ్చెను కూతురేడ్వగన్.
తండ్రికి లేని మీసములు తల్లికి వచ్చెను కూతురేడ్వగన్.
తండ్రికి లేని మీసములు తల్లికి వచ్చెను కూతురేడ్వగన్. గుండ్రని మోముపై సతికి కూరిమి మీరగా పెద్ద పెట్టుగా గుండ్రని మోము పై సతికి కూరిమి మీరగ పెద్ద పెట్టుగా తీండ్రమునైన వేగమున తెచ్చి ధరించిన ఎట్లు కేశవ, తెచ్చి ధరించిన ఎట్లు కేశవ. వాండ్రును వీండ్రు గేలిగొన బంధువులెల్లరు నవ్వుచుండగా తండ్రికి లేని మీసములు తల్లికి వచ్చెను కూతురేడ్వగన్.